$1 lakh visa fee అంట. ఇండియన్స్ అందరినీ 21st లోపు వచ్చేయమంటున్నారంట కంపెనీస్ అన్నీ.
డాడీ, ట్రంప్ ఎందుకు ఇలా చేస్తున్నారు?
నీకు అర్థమైనట్టు చెప్తాను. ఒక పెద్ద ఊరు ఉండేది. ఆ ఊర్లో ఒక అతనికి 1000 ఎకరాల ల్యాండ్ ఉంది, అగ్రికల్చర్ ల్యాండ్. కానీ అది సాగు చేయడానికి ఊర్లోన సరైన మనుషులు ఉండేవారు కాదు, ఉన్న వాళ్ళు కూడా పనిచేసేవారు కాదు. సో ఇతను ఏం చేశారంటే పక్క గ్రామాల నుంచి, పక్క ఊర్ల నుంచి మనుషులు తీసుకొచ్చి వాళ్ళతో వ్యవసాయం చేయించుకునేవారు. సో వాళ్ళకి స్కిల్స్ అవి అన్ని బాగా నేర్చుకొని వాళ్ళు కూడా వాళ్ళ అగ్రికల్చర్ని చాలా బాగా తీసుకెళ్ళి మొత్తం 1000 ఎకరాలలో 3 పంటలు పండి చాలా ప్రాఫిట్స్ వచ్చాయి. ఇలాగ చాలా పాటు నడుస్తుంది. ఇప్పుడు ఊర్లో వాళ్ళంతా చూశారు, వాళ్ళు ఎవరో బయట ఊర్ల నుంచి వచ్చి వాళ్ళు బాగా చేసుకుంటున్నారు, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు, మాకేమీ లేదు, మేము ఇలా ఉండిపోయామని చెప్పేసి వీళ్ళంతాను మాకు కూడా వ్యవసాయం కావాలి, మేము చేస్తాము అని చెప్పేసి ఆ ఓనర్ని అడగడం మొదలుపెట్టారు. ఎవరైతే బయట నుంచి వచ్చి కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గర పనిచేస్తున్నారో వాళ్ళు వాళ్ళ ఊర్లో ఇల్లు కూడా కట్టేసుకున్నారు. వీళ్ళందరినీ బయటికి పంపిస్తే కానీ ఆ ఊరు వాళ్ళకి వ్యవసాయం ఇవ్వలేడు. అది ఆలోచించి అతను ఏం చేశాడంటే ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరికీ ఏదో ఒక కారణం చూపించి బయటికి పంపించడం మొదలుపెట్టాడు. సో వీళ్ళు బయటికి వెళ్తుంటే వీళ్ళు పని ఇవ్వచ్చు కదా, సో అలాగా అందరినీ బయటికి పంపించేస్తున్నాడు. పంపించి వీళ్ళ ఊర్లో మనుషుల్నే దాంట్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. సో సేమ్ ట్రంప్ కూడా అదే చేస్తున్నాడు.